హలో అండి, welcome back to our channel Odishalo me andhra ammayi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకోసం నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే మాత్రం డైలీ పెడుతున్నాను. కానీ లాంగ్ వీడియోస్ కొంచెం ఎడిటింగ్ ప్రాసెస్ ఎక్కువ కదా, అందుకే కొంచెం టైం పడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇలా చిలకడదుంప కూర వండితే వండుతున్నాను. ఇవైతే రెండు రకాలైతే ఉంటాయి కదా, ఒకటి ఈ వైట్వి, ఇంకొకటి రెడ్ దుంపలు ఉంటాయి కదా. ఇవైతే వైట్ వండుతున్నాను, చాలా బాగుంటాయి. ముందైతే నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా చిక్కుడు పిక్కలు వండుతున్నాను. ఇవి ఓన్లీ సీజనల్ మాత్రమే దొరుకుతాయి, ఈ వింటర్లో దొరుకుతాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఇవి ఎందులో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెండు కలిపి అయితే కూర వండుతున్నాను. ముందుగా అయితే ఈ దుంపల్ని కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఆల్రెడీ కడిగాను నేను. నెక్స్ట్ ఈ పిక్కలు కూడా వేసుకొని అయితే ఒక 2 విజిల్స్ అయితే పెట్టిస్తున్నాను. నార్మల్గా అయితే కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఒక 2 విజిల్స్ పెట్టించిన తర్వాత బాగా ఉడికిపోయి, ఈ దుంపలు మరీ మెత్తగా ఉడికిపోతే అస్సలు బాగోవు, అందుకోసం కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కుక్కర్లో అయితే కొంచెం త్వరగా అవుతుంది, నార్మల్గా అయితే కొంచెం టైం పడుతుంది ఉడకడానికి అనేసి ఇలా కుక్కర్లో అయితే పెట్టాను. ఇలా మొత్తం అన్నీ కూడా తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్లోని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని తగినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మరొకసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తగా అయితే మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పిక్కలు, ఈ దుంపలు కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. ఈ 2 నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత చూసారా, ఇలా మొత్తం అంతా కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఫ్రైగా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే గ్రేవీ కోసం వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికిస్తే ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడికించాం కాబట్టి దుంప పిక్కలను. నార్మల్గా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఉడికించి తీసుకుంటే మాత్రం చాలా త్వరగా అయిపోతుంది. ఈ చిక్కుడు పిక్కలు ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ చేసేయండి.